మీరు ఇలాంటి గురువుని ఎప్పుడు మీ అనుభవంలోకి వచ్చి ఉండరు. వీడు గురువు కాదు, శిష్యుడు కాదు, స్నేహితుడు కాదు, సన్నిహితుడు కాదు, వీడెవడో. నిజం చెప్పాలంటే నిజమైన అనామకుడు. మీరు నాకేం పేరు పెట్టలేరు, కానీ మీ ఆప్యాయత పేరు పెట్టుకొనిస్తుంది. ఆ ఆప్యాయత పోగొట్టుకోకండి. మీరు ఏ దృష్టిలో నన్ను ప్రేమించినా అదే రివర్స్ గేర్లో ఆపోజిట్ గా అంత ప్రేమ నా నుంచి మీరు పొందగలరు. దానికి ఎప్పుడు మీరు ఈ కార్యక్రమాలు చేస్తేనే మీకు ఈ ప్రేమ వస్తుంది అని మాత్రం భ్రమలో ఉండకండి. మీరు మీ ఇళ్లలో ఉంటూ మీరు ఏమీ పని చేసుకోక్కర్లేదు. కేవలము పూర్తి విశ్వాసముతో మానసికంగా నన్ను ప్రేమించగలిగితే మీ ఇళ్లలో కూడా నేను లభిస్తాను. దానికోసం మీరు కాకివాయికే రావక్కర్లేదు, ఈ కార్యక్రమాలు చేపట్టక్కర్లే. కానీ ఏ మూడు కార్యక్రమాలు నేను చేపట్టదలుచుకున్నాను నేను చాలా స్పష్టంగా చెప్పాను, వాటిని చేసి తీరుతాను. చెప్పాను కదా. మొట్టమొదటిది నవనాథ పీఠము, ముగ్గురు గురువులు, వీటి ద్వారా సప్త ఋషుల యొక్క ఆవిర్భావము, దత్త సాంప్రదాయం యొక్క సాధనాత్మకమైనటువంటి ఆవిర్భావము. ఇంతవరకు దత్త సాంప్రదాయం వస్తూనే ఉంది ప్రపంచంలో. షిర్డీ సాయిబాబా, అక్కలకోట మహారాజు, సత్య సాయిబాబా, గణపతి సత్యనారాయణ స్వామి, వీళ్ళందరూ కూడా దత్త సాంప్రదాయం వ్యక్తులే. కానీ దత్త సాంప్రదాయాన్ని ఒక సాధనా విధానంగా ఏ వ్యక్తి అయినా కూడా ఆ దత్తుణ్ణి తనవాడిగా చేసుకునేటటువంటి విధానం డెవలప్ చేయటం, ఆ దత్తుడికి ఆధారమైనటువంటి త్రిముఖి గాయత్రి యొక్క శక్తిని మళ్ళా తిరిగి కలపటం, ఇది మెయిన్. ఇది మెయిన్ కాకుండా అనేకవి చాలా ఉన్నాయి. ఉదాహరణకి వేదాలు ఒకటి ఉన్నాయి, సూర్యకిరణ విజ్ఞానం ఒకటి ఉంది, ఎన్నని చెప్పేది నేను, చాలా ఉన్నాయి. కానీ ఇందులో మీరు ఎంతవరకు సహకరిస్తారు, ఏ విధంగా సహకరిస్తారు, పడుకోకండి. నేను అలా వెళ్ళిన తర్వాత కొంచెం ఆలోచించుకోండి, మధించుకోండి, దాన్ని చర్చించుకోండి. ఓ ఐదు నిమిషాల తర్వాత ఇంకా ఎవరైనా సాధనాత్మకంగా గురువుకి సమర్పణ చేసుకోవాలి అనే భావన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గరికి వచ్చేయండి. ఇరవై నిమిషాల తర్వాత, ఐదు నిమిషాల తర్వాత కాదు. ఫస్ట్ వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, ధన మూలముగా మీరు ఇబ్బంది పడకండి, అప్పుల పాలు కాకండి. డబ్బు లేకపోతే డబ్బు ఎక్కడ వరకు వచ్చినదో అక్కడి వరకే పని చేయండి. రేపు డబ్బు రాబోతోంది అని పని చేయకండి. డబ్బు లేదు ఆపేస్తాం ఏంటిటా, పూర్తి కానటువంటి బిల్డింగ్స్ చాలా ఉన్నాయి గవర్నమెంట్ వాళ్ళవి. దాంట్లో ఏదో ఒకటి శంకుస్థాపన చేశాక ఆపేసినవి కొన్ని ఉన్నాయి. మనం శంకుస్థాపన చేసేసాం కనుక కొంపలేమంటూ పోదు.